పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము.
ప్రియమైన వార్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో కీర్తన గ్రంథము 20వ కీర్తన 5వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీ రక్షణ బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. ప్రభా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడండి. మా పరిస్థితులన్నింటిలో మీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ యొక్క కీర్తన 20వ కీర్తన 5వ వచనం, మరి ముఖ్యంగా ఈ 20వ కీర్తన అంతటికీ కూడా ఈ 5వ వచనం కేంద్రం అంటది. అసలు ఆ కీర్తన గ్రంథం అంటే 150 కీర్తనలు. ఇది ఇస్రాయేలీలకి పాటల పుస్తకంగా చెప్పబడుతుంది. ఎందుకనంటే ఇశ్రాయేలీల యొక్క అనుభవాలు, ఇశ్రాయేలీల యొక్క శ్రమలు, కష్టాలు, వారి యొక్క ఆనందము, సంతోషము, వారి యొక్క యుద్ధాలు, వారికి ఇచ్చినటువంటి విజయాలు, ఇవన్నీ కూడా ఈ యొక్క కీర్తనలో ఉన్నాయి. వారికి ఉన్నటువంటి వారి ఆత్మీయ అనుభవాలు ఇవన్నీ కూడా దీంట్లో వ్రాయబడ్డాయి. అందుకోసమనే నేటికి కూడా ఈ కీర్తనలు నీతో, నాతో, మనతో మాట్లాడుచున్నాయి. కాబట్టి కీర్తనలు ఎంతో ప్రాముఖ్యమైనవి, ప్రధానమైనటువంటివి. అయితే ఈ కీర్తనలు ఇక్కడున్నటువంటి ఈ యొక్క 5వ వచనం సంఘము యొక్క విజయాన్ని చూపిస్తుంది, విశ్వాసి యొక్క విజయాన్ని చూపిస్తుంది. యుద్ధానికి వెళ్ళటానికి ముందుగానే దేవుడు తన ప్రజలకు విజయం ఇచ్చేవాడు అనే విషయాన్ని ఈ యొక్క కీర్తన మాట్లాడుతుంది. సహజంగా యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో విజయం పొందిన తర్వాత అప్పుడు ఇదిగో వీళ్ళు ఈ యుద్ధంలో గెలిచారని చెప్తారు. కానీ దేవుడు నీతో నాతో బిఫోర్ the battle begins, యుద్ధము ప్రారంభం కాకముందే ఆయన నిన్ను నన్ను విక్టర్స్గా ఆయన డిసైడ్ చేస్తున్నాడు, ఆయన మనల్ని పిలుస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క కీర్తన మన యొక్క విజయాన్ని గూర్చి మాట్లాడుతుంది, మన యొక్క ఆనందాన్ని గూర్చి మాట్లాడుతుంది, రక్షణానందాన్ని గూర్చి మాట్లాడుతుంది, జాయ్ ఆఫ్ సాల్వేషన్, రక్షణానందాన్ని గూర్చి మాట్లాడుతుంది, దేవుని నామాన్ని గూర్చి మాట్లాడుతుంది. మన యొక్క ఆలోచనలన్నీ కూడా ఆయన, మన ప్రార్థనలన్నీ కూడా దేవుడు సఫలపరుస్తాడు అనేటటువంటి విషయాన్ని గూర్చి మాట్లాడుతుంది. కాబట్టి ఈ కీర్తన చాలా ప్రధానమైనది. రక్షణ అనగా అర్థం ఏమిటి అని అంటే విమోచన, విడుదల, విజయము. దేవుడిచ్చేటటువంటి యొక్క రక్షణట సమగ్రమైంది, అంటే కాంప్రిహెన్సివ్ అన్నమాట. అది అసంపూర్ణమైనటువంటిది కాదు. కేవలం నీకు అంతరంగంలో విజయాన్ని ఇచ్చి బాహ్యంగా ఓటమినిచ్చేది కాదు. బాహ్యంగా విజయాన్ని ఇస్తుంది, అంతరంగంలో కూడా ఇన్నర్గా కూడా నీకు నాకు విజయం ఇస్తుంది ఆయన ఇచ్చే రక్షణ. కాబట్టి రక్షణలో ఆనందించటం అనేది శ్రేష్టమైనది అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే రక్షణే ఉన్నతమైనటువంటిది. ప్రాచీన ప్రపంచంలో వారు యుద్ధాలకి వెళ్లే ముందు వారి వారి దేవుళ్లను దేవతలను కొలిచేటటువంటి వారు, పూజించేటటువంటి వారు. కానీ ఇశ్రాయేలీలు యుద్ధానికి వెళ్ళేటప్పుడు వారు ఏం జ్ఞాపకం చేసుకునేవాళ్ళు అంటే, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో దేవుడు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకునేవాళ్ళు. వారికి ఏం అర్థమైంది? వారు ఏమి నమ్మేటటువంటి వారు, ఏమి కన్ఫెస్ చేసేటటువంటి వారు, ఏమి ఒప్పుకునేవారంటే, తమ సైనిక బలము ద్వారా వారికి విజయం రాదు, తమకున్నటువంటి ఆయుధాలను బట్టి వారికి తమకు విజయం రాదు అనేది వారు గుర్తించారు. గుర్తించి వారికి ఎలా విజయం వస్తుందనంటే, దేవుడు తమ పితరులతో చేసిన నిబంధన ఏదైతే ఉందో ఆ నిబంధనను బట్టి వారికి విజయం వస్తుంది అనే సంగతిని వారు గ్రహించగలిగారు. ప్రియమైనటువంటి సహోదరుడ సహోదరి, నీకు నాకు మనకి ఇచ్చేటటువంటి లేకుంటే వచ్చే విజయము మన బలాన్ని బట్టి, మన శక్తిని బట్టి, మనకున్నటువంటి అర్హతలను బట్టి, మన గొప్పతనాన్ని బట్టి కాదు, కానీ దేవుని నామాన్ని బట్టి దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆయన నీతో చేసిన నిబంధనను నువ్వు మరి ప్రత్యేకంగా ఆ నిబంధన మీద నువ్వు ఆధారపడినట్లయితే, ఆయన నీకిచ్చిన రక్షణను బట్టి నువ్వు ఆయన నామాన్ని స్తుతించినట్లయితే తప్పకుండా దేవుడు మనకు విజయం ఇచ్చేటటువంటి వాడిగా ఉన్నాడు. డెరిక్ కిడ్నర్ అనేటటువంటి ఆయన ఇలా అన్నాడు, Salvation is not an impersonal force but a personal intervention. It is God himself who comes to deliver. రక్షణ అనేది వ్యక్తిత్వం లేని ఒక శక్తి కాదు, వ్యక్తిగత జోక్యం అంటే పర్సనల్ ఇంటర్వెన్షన్, విడిపించటానికి వచ్చేది దేవుడే. అంటే అది ఆయనే మనకి విజయం ఇచ్చేవాడట. రక్షణ అనేటటువంటిది వ్యక్తిగత జోక్యం. దేవుడే తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఆ కల్వరిలో బలియాగం అయ్యేటట్లుగా చేయటం వల్ల, ఆయన కుమారుని రక్తము చిందించటం వల్ల నీకు నాకు రక్షణ వచ్చింది. మన యొక్క పాపముల నుంచి మనకు విడుదల కలిగింది. కాబట్టి ప్రభు మీద ఆధారపడినట్లయితే, ఆయన నామములో నీవు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఇక్కడ అంటాడు దేవుడట, ఇక్కడ అంటాడు, నిజమైన రక్షణ అంటే భూ సంబంధమైన శత్రువుల నుండి మాత్రమే కాదు, శాశ్వతమైన మరణం నుంచి కూడా యేసుక్రీస్తు మనకు విజయాన్ని ఇచ్చాడట. అందుకోసమే ఆయన మరణాన్ని ఎలా జయించాడంటే, మరణము ద్వారా ఆయన మరణాన్ని జయించాడు. ఇక్కడ అంటాడు, let us rejoice for Christ has conquered death by death. ఆయన మరణము ద్వారా మరణాన్ని జయించి నీకు నాకు ఆయన గొప్ప రక్షణ ఇచ్చాడు, విజయాన్ని ఇచ్చాడు, నిబ్బరాన్ని ఇచ్చాడు, ధైర్యాన్ని ఇచ్చాడు. కాబట్టి ఆయన రక్షణ యందు ఆనందించేటటువంటి వారముగా ఉండాలి. రెండో మాట ఏమంటాడంటే ఆయన నామము శ్రేష్టమైనది. ఇక్కడ అంటాడు, మా దేవుని నామమును బట్టి మా యొక్క ధ్వజము, మా జెండా ఎత్తుచున్నాము. మేము యుద్ధానికి వెళ్ళేటప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, కన్నీటిలో ఉన్నప్పుడు మాకు జ్ఞాపకం వచ్చేది ఏమిటంటే ఆయన నామమే. ఇశ్రాయేలీల యొక్క అనుభవం ఇది. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా మొట్టమొదటిగా వారు జ్ఞాపకం చేసుకునేది ఆయన నామము. మొట్టమొదటిగా వారికి జ్ఞాపకం వచ్చేది దేవుని ఆలయము. కాబట్టి ఆయన నామము, ఆయన ఆలయము, ఈ రెండే ఇశ్రాయేలీల జీవితంలో ప్రధానమైనవి. అందుకోసమనే ఆయన నామములో మాకు జయమొస్తుంది అని చెప్తున్నారు. ఆయన నామములో మా జెండా ఎత్తుచున్నాము అనే విషయాన్ని చెప్తున్నారు. ఆయన నామము ఆయన గుణగణాలను తెలియజేస్తుంది. ఆయన నామము ఆయన శక్తిని తెలియజేస్తుంది. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. సామెతల గ్రంథం 18:20. కాబట్టి ఆయన నామములో మరి మనము ప్రార్థించే వారముగా ఉండాలి. ఆయన నామాన్ని ఆశ్రయించేటటువంటి వారముగా ఉండాలి. దేవుడు నీకు గొప్ప జయాన్ని ఇస్తాడు. ఆయన నామము ఆయన శాశ్వతమైన గుణాన్ని తెలియజేస్తుంది. నిర్గమకాండం 3వ అధ్యాయము 14-15 వచనాల్లో ఆ యొక్క విషయం తెలియజేస్తుంది. నేను ఉన్నవాడును అనువాడును అంటాడు. ఆయన ఉన్నవాడు, ఆయన శాశ్వతమైనటువంటి వాడు, ఆయన మార్పు లేనటువంటి దేవుడు. ఆయన తన గుణమును బట్టి, తన యొక్క నామమును బట్టి ఆయన నీ జీవితంలో ఆయన కార్యం చేస్తాడు. మూడోది అంటాడు, ఆయన నామము ఏం తెలియజేస్తుందనంటే ఆయన సన్నిధిని తెలియజేస్తుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో ఆయన ఉంటాడు, ఆయన సన్నిధి ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్తావో అక్కడ ఆయన సన్నిధి ఉంటుంది. కాబట్టి ఆయన నామంలో నువ్వు ప్రార్థించినట్లయితే అక్కడ ఆయన సన్నిధి ఉంటుంది. దినవృత్తాంతంలో రెండవ దినవృత్తాంతంలో 6:6 అంటాడు, ఇప్పుడు నా నామముండుటకై యెరూషలేమును కోరుకుంటుని. కాబట్టి ఆయన డ్వెల్లింగ్ ప్లేస్, ఆయన ప్రజెన్స్ని తెలియజేస్తూ ఉంది. తర్వాత నాలుగోది అంటాడు, ఆయన నామము ఆయన మహిమను ఆయన ప్రభావాన్ని తెలియజేస్తుంది. యెషయా గ్రంథం 48:9లో, మత్తయి సువార్త 6:9లో ఈ విషయం ప్రస్తుతించబడింది. అదేవిధంగా 5వ వచనంలో అంటాడు, ఆయన నామమట ఇక్కడ అంటాడు, దేవుని నామం యొక్క అంతిమ ప్రత్యక్షత ప్రభు అయిన యేసుక్రీస్తులో ఉంది. అంటే అల్టిమేట్ రెవల్యూషన్ ఎవరు? దేవుని నామం. పాత నిబంధనలో మనం చూసుకుంటూ వచ్చాం కదా, ఆయన నామము యెహోవా నామము అదంతా చూసుకుంటూ వచ్చాం. కాబట్టి నూతన నిబంధనకు వచ్చేసిన తర్వాత ఏంటయ్యా అల్టిమేట్ రెవల్యూషన్ ఏమిటి, అత్యంత ఉన్నతమైన ప్రత్యక్షత ఏమిటి అంటే దేవుని నామము యొక్క అత్యంత ఉన్నతమైన ప్రత్యక్షత యేసు నామము, యేసు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు, ఆయనే ఉన్నతమైనటువంటి ప్రత్యక్షత. అందుకోసమనే అంటాడు, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. కాబట్టి యేసు నామములోనే రక్షణ ఉంది. ఈ రోజున ఎవరైనా కూడా ఏ పరిస్థితుల్లో ఉన్నా యేసు నామములో ప్రార్థన చేయి. నీకు కావాల్సింది ఏమిటంటే ఈ రోజున యేసు నామము కావాలి. యేసు నామములో విశ్వాసం ఉంచాలి. ఆ ఫెయిత్ నీలో ఉండాలి. నీ సమస్యలను నీవు అధిగమించాలంటే, నీకున్న అబ్స్టాకిల్స్ని, అవాంతరాలను నీవు అధిగమించాలంటే యేసు నామంలో ప్రార్థించాలి. యేసు నామమందు నీకు విశ్వాసం ఉండాలి. అందుకోసమే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2:11లో అంటాడు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తుని ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును, అంటే ఉన్నతమైనటువంటి నామమును యేసయ్యకి ఇచ్చాడు. అది యేసు నామము. కాబట్టి యేసు నామములో ఆయన గొప్ప కార్యములు చేసేటటువంటి దేవుడు, ఆయన అద్భుతాలు చేసేటటువంటి దేవుడు. అందుకోసమనే మరి ఇక్కడున్నటువంటి ఈ మాట 5వ వచనం యొక్క కాంటెక్స్ట్ మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, పురాతన ప్రపంచంలో వారు యుద్ధాలకు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వారి వారి జెండాలను ఒక పాతి ఆ జెండాల మీద వారి దేశం యొక్క రాజుగారి పేరు రాసేటటువంటి వారు. కానీ ఇస్రాయేలీలు యుద్ధానికి వెళ్ళేటప్పుడు వీరు కూడా ఒక జెండాను పాతి ఆ జెండా మీద వీరి యొక్క రాజు పేరు రాసేవారు కాదు, యెహోవా నామమును రాసేటటువంటి వారు. ఎప్పుడైతే ఆ యొక్క జెండా మీద ఆ పేరు రాసి ఆ యొక్క జెండా క్రింద వీరు సైనికులు వెళుతూ ఉండేవాళ్ళు. అంటే దాని అర్థం ఏమిటంటే ఆయన నామము వారికి ఏమిస్తుందనంటే, His name gave them courage, victory and identity. ఆయన నామము ఆయన ఆ ధైర్యాన్ని, వారు ఆ ధైర్యాన్ని ఇస్తుంది, విక్టరీని ఇస్తుంది, వారి ఉనికిని తెలియజేస్తుంది. వీళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు వీరు యెహోవా ప్రజలు అని తెలియజేసేది. కాబట్టి ఆయన నామములో మనకు జయం వస్తుంది. ఆయన నామములో మనకు ధైర్యం వస్తుంది. ఆయన నామములో నీవు నిలబడినప్పుడు, ఆయన నామము నిమిత్తం నువ్వు నిలబడినప్పుడు మరి దేవుడు నీకు విజయం ఇస్తాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. విశ్వాసములో ధైర్యం ఉండాలి. అనేకమైన శ్రమలు రావచ్చు, అనేకమైన కష్టాలు రావచ్చు, కానీ ప్రభు నిన్ను నిలబెడతాడు. పర్వతములు తొలగినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదన్నాడు కదా. అంటే ఎన్నైనా ఉపద్రవాలు రావచ్చు, కానీ ఆ ఉపద్రవాలను మించినటువంటి శక్తివంతమైనది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామము. అందుకోసమే అన్నిటికంటే, ఈ లోకంలో అందరికంటే గొప్ప నామము, ఉన్నతమైన నామము ప్రభు అయిన యేసుక్రీస్తు నామము. ఆయన నామములో నీవు ప్రార్థించినప్పుడు అంటాడు, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. నువ్వేదైతే ప్రార్థన చేస్తున్నావో, ఏదైతే దేవునికి మొరపెడుతున్నావో, ఆ ప్రార్థనలన్నీ కూడా దేవుడు వింటాడు. ఏ ప్రార్థన కూడా వినకుండా ఉండడు. బహుశా నీకు ఆ జవాబును నీవు చూడకపోవచ్చు, ఆ జవాబును నీవు అనుభవించకపోవచ్చు కొన్ని కొన్ని ప్రార్థనలకు. కానీ దేవుడు ప్రతి ప్రార్థనకు జవాబిస్తాడు. ఆయన ఎవరిని కూడా నిరాశతో పంపేవాడు కాదు. ఆయన ఎవరిని కూడా మరి ఆయన దగ్గరికి కన్నీళ్లతో వచ్చిన వారిని ఆయన మరలా కన్నీళ్లతో పంపడు. ఆయన సంతోషముతో తిరిగి పంపేటటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ప్రియమైనటువంటి సహోదరుడ సహోదరి, నువ్వు ఆయన నామంలో ప్రార్థన చెయ్యి, నువ్వు ఆయన నామంలో మొరపెట్టు, ఆయన కొరకు సాక్షిగా నువ్వు నిలబడు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానములో ఉంచుతాడు. ఒకవేళ నీవు ఓడిపోయి ఉంటే దేవుడు నీకు జయమిస్తాడు. ఒకవేళ నీవు నిరాశలో ఉంటే దేవుడు నీకు బలమిస్తాడు, నీ నిరాశను తీసివేస్తాడు. ప్రభు కృప చూపించేటటువంటి వాడు. ఇంతవరకు అనేకమైన వాటి మీద నువ్వు ఆధారపడి ఉండవచ్చు, అనేక ప్రయత్నాలు చేసి ఉండవచ్చు. కానీ ఇప్పుడు అంటాడు ప్రభు, నీవు ఏది చేయకుండా ఇప్పుడు నువ్వు ఒకటే చేయాలి, యేసు నామములో నువ్వు ప్రార్థించడం ప్రారంభించాలి. యేసు నామములో విశ్వాసముతో ప్రార్థించడం ప్రారంభించాలి. దేవుడు నీకు విజయం అవటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన తన విజయాన్ని నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన తన బహుమానాన్ని నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన తన కార్యాన్ని నీ పట్ల, ఆయన మన పట్ల చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం చేయవలసింది విశ్వాసముతో కూడినటువంటి ప్రార్థన, దేవుని సన్నిధిలో ప్రార్థన. ఆయన నామము, ఆయన శక్తిని, ఆయన బలాన్ని, ఆయన శాశ్వతమైనటువంటి గుణాన్ని, అన్చేంజింగ్ నేచర్ని, ఇటర్నల్ ఎగ్జిస్టెన్స్ని, శాశ్వతమైన ఉనికిని తెలియజేస్తుంది. అంత గొప్ప దేవుడు, అంత శక్తివంతమైన దేవుడు. ఆయన పడిపోయిన వారిని లేవనెత్తేటటువంటి వాడు, ప్రక్కకు తోసినటువంటి వారిని ఆయన తీసుకొచ్చి మధ్యలో నిలబెట్టేటటువంటి వాడు. కాబట్టి ఈ సత్యాన్ని నువ్వు నమ్మినట్లయితే ఇప్పుడు ప్రార్థన చేయి, మోకాళ్ళుని ప్రార్థన చేయి. నిజంగా నువ్వు ప్రభు సన్నిధిలో మొరపెట్టు, దేవుడు నీకు విజయం ఇస్తాడు. ఏమాత్రం అనుమానం లేకుండా, సంశయం లేకుండా ప్రభు వైపు తిరుగు. ప్రభు గొప్ప కార్యాలు చేసేటటువంటి దేవుడు. ఎందరికో గొప్ప కార్యాలు చేశాడు. ఈ ప్రపంచంలో ఎందరికో గొప్ప కార్యాలు చేశాడు. ఆయన యొక్క బ్యాంకులోనట ఎప్పుడు కూడా డిమినిషింగ్, అంటే తక్కువ బ్యాలెన్స్ ఉంది అంటానికి లేదట. కొన్ని కొన్నిసార్లు బ్యాంక్స్లో మనం ఎన్ని డబ్బులు పెట్టినప్పటికీ కూడా వాళ్ళు కొన్నిసార్లు అయ్యా మీరు ఇంతే డ్రా చేసుకోండి, ఎందుకంటే మా దగ్గర అంత అమౌంట్ లేదు, ఇప్పుడు బ్యాంకులో అంత అమౌంట్ లేదంటారు కొన్ని సందర్భాల్లో. కానీ యేసయ్య యొక్క సర్వసమృద్ధిలో ఇదిగో నీకు ఇవ్వటానికి నా దగ్గర లేదయ్యా, ఏమీ లేదు అని యేసుక్రీస్తు ఎప్పుడు అనడు. ఎందుకంటే ఆయన సర్వసమృద్ధి కలిగినటువంటి వాడు, ఆయన అందరికీ ధారాళంగా ఇచ్చేటటువంటి వాడు. కాబట్టి మరొకసారి ప్రభు వైపు చూడు, ఆయన నీకు సహాయం చేస్తాడు, నీ కృప చూపుతాడు, నిన్ను గొప్పగా వర్ధిల్ల చేస్తాడు, నిన్ను నిలబెడతాడు, ఆయన సాక్షిగా ఉంచుతాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడే, మీకు వందనాలయ్యా. ప్రభా, మీకు స్తుతులు. మీ శక్తివంతమైన మీ లేఖనాన్ని మా ముందుంచినందుకు మీకు వందనాలు తెలుపుకుంటున్నాం. మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. ప్రభా, ఇదిగో తండ్రి, మీ నామం శక్తివంతమైందని తెలియజేశారు. ప్రభా, మీరిచ్చిన రక్షణ, the joy of salvation is wonderful. ప్రభా, అద్భుతమైనదని సెలవిచ్చారు నాయన. ప్రభా, ఇదిగో తండ్రి, మీ నామము శక్తివంతమైన తెలియజేశారు. మీ నామంలో ప్రార్థించినప్పుడు నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. అనేక శ్రమల గుండా, అనేక కష్టాల గుండా, అనేక ఇబ్బందుల గుండా ప్రభా మీ బిడ్డలు వెళుతున్నారు. ఎవరైతే ఈ సమయంలో నాయన ఇబ్బందులతో, కష్టాలతో, ప్రభా వేదన గుండా వెళ్తున్నారు, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ప్రభా మీరు తాకండి నాయన. ప్రభా సహాయము దయచేయండి. ప్రభా పడిపోయిన వారిని లేవనెత్తండి. రోదన చేస్తున్నటువంటి వారి కన్నీళ్లు తుడవండి నాయన. ప్రభా మీ కన్నీళ్లను నాట్యంగా మలుస్తానని మీరు వాగ్దానం చేశారు కదా, మీ సహాయం దయచేయండి. ప్రతి బిడ్డతో మీరు ఉండండి, గొప్ప కార్యాలు మీరు చేయండి. మిమ్మల్ని మీ మీద ఆనుకున్నారు ప్రభా, మీ వైపు చూస్తున్నారు, ఆశతో నిరీక్షణతో మీ వైపు చూస్తుండగా మీ సహాయం ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. యేసునామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని సహవాసం, సమాధానం మనకు, కుటుంబాలకు, బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడి నడిపించునుగాక.
దేవ సంస్తుతి చేయుమానా జీవమా యెహోవా దేవుని పావన నామమును.